నువ్వు పదే పదే శోధింపబడి బలహీనపడి తొట్టుపడటం వెనక వాటి హస్తం ఉంది, నీకు తెలియచావదు. నీకు ఉద్యోగం రాకపోతే ఆ అధికారి గాడు నీకు ఇలేదని వాడిని తిడుతుంటావు. ఆ దరిద్రుడి వల్ల నాకు ఉద్యోగం రాలేదు, ఆ దరిద్రుడు నన్ను ఓకే చేయలేదని నువ్వు అంటావు. ఒట్టిదే, ఆ దరిద్రుడి వెనక దెయ్యం ఉంది, వాడు కదా, వాడికి నీకేం శత్రుత్వం? కానీ నువ్వంటే పడనోడు ఒకడు ఉన్నాడు. నువ్వు దేవుని బిడ్డవని ఎరిగి నిన్ను ద్వేషించేవాడు ఒకడు ఉన్నాడు. నిన్ను మానసికంగా కృంగదీయటానికి కుట్ర పన్నిన వాడు ఒకడు ఉన్నాడు. వాడిని తెలియదు, వాడు తెలియదు నీకు. నువ్వు ఏ కాడికి మనుషులను చూసుకొని నువ్వు మనుషుల మీద ద్వేషాన్ని పెంచుకుంటూ ఉంటావు. కానీ వాళ్ళని ఆడించే తోలుబొమ్మల్లాగా వాళ్ళని ఆడించే దయ్యాలను అసలు పట్టించుకోనే పట్టించుకో, దురాత్మను అసలు పట్టించుకోనే పట్టించు. ఇప్పుడు చెప్పండి, మనది తారుమారు కదా, బాబేలు తంతు కదా మంది. మరి ఆ వారం చేతి హే హే వాళ్ళు తిక్కలల్లా, మరి నువ్వా వాళ్ళు తిక్కలల్లా, నువ్వు ఎఫ్ఎస్ వాళ్ళు తిక్కల వాళ్ళు, మరి నువ్వు, మరి నేను తిక్కలమేగా. చాలా కీలకమైన విషయం గుర్తుపెట్టుకోవాలి. ఎన్ని చోట్ల రాయించాడండి దేవుడు, ఆయన మాటలు అబద్ధాలా? ప్రతి విషయమును గూర్చి ప్రార్థనే చెయ్యన్నాడు. దేనిని గూర్చి చింతింపకూడదు. టకా టకా రాసుకో. ఫిలిప్పీ పత్రిక నాలుగు నాలుగు చదువు.
ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి. మీ సహనమును సకల జనులకు తెలియబడనీయుడి. ప్రభువు సమీపముగా ఉన్నాడు. దేనిని గూర్చి చింతింపకుడి గాని ప్రతి విషయములోనూ ప్రార్థనా విజ్ఞాపనల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి.
ఎవరికి తెలియజేయండి? అక్కడ రాయాల్సింది కింద పౌలు గారు తేడా పడ్డాడు. లోకులకు తెలియజేయండి, ఇంటి పక్క వాళ్ళకి ఇంటి అనుకోళ్ళకి తెలియజేయండి, దొరికిన వాళ్ళకి అందరికీ తెలియజేయండి. స్పష్టంగా రాశాడు ఏమని? దేవునికి తెలియజేయుడి. తెలియజేయుడి. ఎవరికి తెలియజేయుడి? ఎవరికి తెలియజేయుడి? కానీ సైతాను గాడు తారుమారు ఏం చేస్తాడు తెలుసా? ఆ ఒక్కడికి తప్పించి లోకులందరికీ చెప్పేటట్టు చేస్తాడు వాడు. అదిగో సుబ్బాయమ్మ వచ్చింది, చెప్పు నీ కట్టాలన్నీ సుబ్బాయమ్మ చెప్పు, కాస్త ఏడు ఓద సోది మొహమా అనాలనిపించింది కానీ అనలే. స్తోత్రం. వెంకాయమ్మ కానీ సుబ్బాయమ్మ కానీ నువ్వు చెప్పేదే చెబితే ఏం చేస్తుంది తెలుసు? అవునా అవునా మరి అమ్మా అటు జరిగిందా, సరేలేమ్మా నేను ఊరికి చెప్పలేని మొత్తం చెప్పుద్ది పోయి.
అసలు ఏం చెప్పనమ్మా, అసలు అమ్మో నువ్వు నా ప్రాణం అంటది. మొదలుపెట్టి పక్కింటి దగ్గర నుంచి మొదలుపెట్టి, నీకు తెలుసా అంకమ్మోళ్ళు ఇట్టంట, సుబ్బాయమ్మోళ్ళు ఇట్టంట అని మొత్తం సాటింపేసుకుంటూ పోయింది. దేవునికి చెప్పమన్నాడు, దేవునికి ఏం చెప్పమన్నాడు? ప్రతి విషయమును గూర్చి, రోగం, డబ్బు, వస్త్రహీనత, ఆర్థిక ఇబ్బంది, వ్యక్తుల మారు, నువ్వు ఏ స్వాప చెబుతావో ఆయనకి చెప్పవమ్మా అన్నాడు. ఆయనకి చెప్పవయ్యా అన్నాడు. అది సీరియస్గా తీసుకుంటాం. మోకాళ్ళు వేసి ఆయన దగ్గర కూర్చొని అయ్యా అయ్యా అంటే ఆయన ఏం చేస్తాడులే పాపం, ఏ చేతులు లేనోడా, ఏ కాళ్ళు లేనోడా, ఏం చేస్తాడని నువ్వు నీ తెలివితో ఆలోచిస్తావేమయ్యా? ఆయన ఏం చేస్తాడని ఆయన మీద జాలి పడతామే సోది మొఖం వేసుకొని. ఏం చేస్తాడో నీకెందుకు, నోరు మూసుకొని చెప్పింది చేయను. ఏం చేస్తాడో చూడు, ఊరక నిలిచి అంతే. కానీ నమ్మకం కుదరదే, పట్టుబట్టరే. ప్రతి సంగతిని, ప్రతి విషయమును గూర్చి కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయండి. అప్పుడేం జరిగిద్దంట? సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము మీ హృదయం యొక్క తలపులకు కావలి ఉండును. యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలి ఉండును. దేవుని సమాధానం ఎప్పుడు నీకు ప్రొటెక్షన్గా ఉంటుందట. దేవుని సమాధానం నీకు కాపలాగా ఉంటుందట. బా, ఏ మాట అండి అది. అంటే నువ్వు ఏ సమస్య చెబితే దానికి సమాధానం రెడీగా ఉంటుంది, ప్రొటెక్షన్గా, భద్రతగా, కావలిగా, కేడెముగా, డాలుగా తన సమాధానాన్ని నీకు కాపలా పెట్టేస్తాడంట. ఏదొచ్చినా తప్పించుకోవచ్చు నువ్వు, అయితే షరతు దేవునికి తెలియజేయి. నేను చెప్పానా ఉందా? మన సంభాషణ రాయబడదా? మన ప్రార్థన వినబడదా? మన కన్నీళ్లు బుడ్డిలో దాచబడవా? చూడు, రాయబడిద్దో లేదో చూడు. యాభై ఆరవ కీర్తన ఎనిమిదవ వచనం చూడు.
నా సంచారములను నీవు లెక్కించి ఉన్నావు, నా కన్నీళ్లు నీ బుడ్డిలో నుంచబడి ఉన్నవి గదా, అవి నీ కవిలలో కనబడును గదా.
కవిలే అన్నకాడ, కవిలే అన్నకాడ ఒకటి ఉంటుంది, కింద పుట్టినోట్లో చూడు, అది
పుస్తకము.
ఏమయ్యా రాయబడతాయా లేవా మన ప్రార్థనలో? కేసు తీసుకునేది ఈ పోలీస్ స్టేషన్ అయింది, కంప్లైంట్ రాసుకునేది వీళ్ళేనయింది, అక్కడ కూడా రాయబడిద్ది. కొట్టవయ్య చప్పట్లు దేవునికి మహిమ చెల్లిస్తూ. కొట్టవమ్మ గట్టిగా, అక్కడ కూడా తీసుకుని కంప్లైంట్ రాసుకుంటాడు. కంప్లైంట్ రాసుకున్న తర్వాత క్షణాలలో వెంటనే డీల్ అయిపోయిద్దా? సార్ నా బైక్ పోయింది సార్. పోయిందా? అక్కడ రైటర్ ఉంటాడు, పోయి చెప్పుపో. హా ఏ బాయ్ బండి పోయింది సార్. ఎంతసేపు అయింది? పొద్దున పోయింది సార్. పొద్దున పోతే ఇప్పుడు వచ్చా? వాడు అమ్ముకుని కూడా ఉంటాడుగా, ఆడు దొరుకుతారా స్వామి? అదా చెప్పు, నంబర్ చెప్పు. ఎవడి పేరు మీద రిజిస్ట్రేషన్ అయింది? ఏడ పెట్టా? పలానా సెంటర్లో పెట్టా సార్. ఏం చేస్తున్నా? బండి పెట్టి బయట పైకి వెళ్ళి వచ్చాను సార్, పైన పని ఉంటే పైకి వెళ్ళి వచ్చాను. తాళం వేసావా? తాళం వేసాను సార్. హ్యాండిల్ లాక్ వేసావా? వేయలేదు సార్. తాళం కూడా తీసి పెట్టకపోయా. ఇంత తిక్కలోళ్ళు ఆడతారు చెప్పు అని మొత్తం రాసుకొని సగం తిడతాడు రాసేటప్పుడు. వాళ్ళు మాత్రం ఎన్నో డీల్ చేస్తారు, అందు తిక్కలు తిక్కల పనులని చేసుకుని వస్తుంటే చెప్పు. ఎస్ఐ గారు వస్తారు చెబుతాలే సార్. మరి బండి బండి సార్. ఎవడు రావాలా, నువ్వు భలే వాళ్ళలాగా ఉండవు. బండి నేను తీసుకొచ్చి నన్ను అడుగుతున్నావు, కంప్లైంట్ ఇచ్చావుగా, సార్ వస్తాడు చెబుతాము, వెతకుతాము, దొరికినప్పుడు ఇస్తాం. ఏ మా ఏదో స్టేషన్లో పెట్టేట్టు వచ్చావు బండి అని. ఓహో అంతేనా? లేకపోతే కంప్లైంట్ ఏంది సార్ బండి అనగానే బండా సరే నాయన బండి తెచ్చింది అంటాడా? లేకపోతే బండి అయ్యా నా బండి తీసుకో అంటాడా? ఫస్ట్ ఏం జరిగింది? కంప్లైంట్ తీసి తర్వాత ఏం జరిగింది? విచారిస్తాం, పరిశీలిస్తాం, ఎంక్వైరీ చేస్తాం, అన్నీ చూడాలా, చెక్ చేయాలా, వాడు ఏడున్నాడు, ఏ ఊళ్ళో తిరుగుతున్నాడు వాడు, లేకపోతే నువ్వే ఏదన్నా వైనం చేసి పోయిందని కేసు పెడుతున్నావో, కంప్లైంట్ చేస్తున్నావో ఎవడు తెలుసు? ఇవన్నీ తేల్చిన తర్వాత కదా నీ బండి పో. దాని ఆజోకి దొరికితే ఫోన్ చేస్తాను, నంబర్ ఇచ్చావా? నంబర్ రాయ్ పో, ఫోన్ చేస్తావు లేపు. ఇక వాళ్ళు వాళ్ళ దయ. ఇక నువ్వు డైలీ డైలీ సార్ ఏమయ్యా బండి సార్, ఓ నీది కాదు, సారు వేరే కార్యక్రమానికి వెళ్ళాడు, సాయంత్రం రా ఐదింటికల్లా రా వస్తాడు సార్. సార్ రెండు రోజులు అయింది సార్. రెండు రోజులైనా మూడు నేను బాగొట్టుకోమని అంటాయా? నేను బాగొట్టుకోమన్నానా? పోయినప్పుడు మరి మేము దిగిందాకా ఆగాల, మళ్ళీ కాసేపు క్లాస్ ఇచ్చి మళ్ళీ పోమంట. మళ్ళీ సాయంత్రం ఐదింటికి సార్ వాడిని తీసుకెళ్ళి అప్పుడు బండి పోయింది సార్, ఎస్ఐ గారు బండి పోయింది. మళ్ళీ కాసేపు మళ్ళీ మొత్తం అడుగుతాడు, ఏడ పోయింది ఏంది మొత్తం అడిగే, బాయ్ చూడండి అది వాడు వాడు ఫలానా వాడు ఉండే ఏరియా అది, పోలీసు వాళ్ళు తెలుసు వాడు ఏ దొంగోడు ఉండే ఏరియా అన్నది. ఈ బైకులు తీసేవాడు వాడు ఉన్నాడు కదా, వాడు వాడు వాడి ఏరియా ఇది, వాడు ఫలానా దగ్గర ఫలానా దగ్గర వాడికి లింకులు ఉన్నాయి అంటే అప్పుడు పోయి ఇక కుందేలు ఏడ దాగుందో పోయి లేవగొడతారు పోలీసు వాళ్ళు, మామూలు వాళ్ళు కాదు, కరెక్ట్గా పట్టుకుంటారు పోయి పట్టుకేరా ఫలానోడు బండి తీసామంటారు కదరా, దా పెళ్ళి కూడా కదా ఫస్ట్ సార్ అసలు అంటాడు. గో పద్ధతిగా అడిగినప్పుడు పద్ధతిగా చెప్పు, తన్నులు తిన్నదాకా ఎందుకురా, నువ్వేం జూనియర్ దొంగవా సీనియర్వి తెలియదా నీకు? ఇక మా శైలి ఒకటి ఉంటుంది కదా, దా చెప్పు, ఎంతకమ్మా ఏడమ్మా? నా ఫ్రెండ్కి అమ్మా సార్. ఎంతకి? యాభై ఏళ్ళకి అమ్మా సార్. ఏరా లక్ష ఇరవై పెట్టి కొనుక్కున్నాడు కొత్త బైక్ వాడు, నువ్వు యాభై ఏళ్ళకి ఎట్ట మనసు ఒప్పిందిరా? మరి అవసరం వచ్చింది సార్ అట్లా. ఎక్కడ వాడు ఉండేది, ఎక్కడ వాడు ఉండే ఫలాల దగ్గర వాడిని పట్టుకుంటారు పోయి. అబ్బాయి బండి బాగుంది కొత్త బండి ఏడ కొన్నా? ఈ మధ్యన కొన్నా సార్, ఫ్రెండ్ ఇచ్చాడు, దా స్టేషన్కి అడిపోతా. స్టేషన్కి నా ఫ్రెండ్ దగ్గర కొన్నా సార్, అది తేలుద్దారా రాడికి? ఎవడు బండి ఎవడు అమ్ముతాడు, ఎవడు కొంటాడు, ఎవడు వేసుకొని తిరుగుతాడు, వాడే మా ప్రాణం తీస్తున్నాడు రోజు వచ్చి పాయప్ప. ఆడ తీసుకెళ్ళినాక ఇదంతా ఈ తంతు జరిగేటప్పటికి వారం పట్టొచ్చు, పది రోజులు పట్టొచ్చు, కొన్ని నెలలు కూడా. నువ్వు అర్జీ పెట్టగానే కంప్లైంట్ ఇయ్యగానే వెంటనే పోలీసు వాళ్ళు ఆన్సర్ ఇస్తారా? దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. నీ కార్యం జరిగేంత వరకు నువ్వు స్టేషన్ చుట్టూ మనుషుల దగ్గరికి ఏమో రిస్క్ లేకుండా తెంపు లేకుండా పోతా. జీవం గల దేవుని రెక్కల కిందికి రావయా, ఆడ కంప్లైంట్ చేయవయా, జవాబు వచ్చిన దాకా మొర్ర పెట్టవయా అంటేనేమో ఒకటి రెండు సార్లు ప్రార్థన చేసి నేను అడిగినప్పుడు లేదు అమ్మా ప్రార్థన చేస్తామంటే ప్రార్థన అప్పుడే చేశాను అన్నయ్య, మరి ఇప్పుడమ్మా అప్పుడు చేశాగా.
అమ్మ జవాబు వచ్చిందాకా మరి స్టేషన్ దగ్గర పోయి అప్పుడప్పుడు కనపడుతుంటే అట్లనే మళ్ళీ పోయి కనపడాలి కమ్మా అంటే అప్పుడే చేసేసాను అన్నయ్య, కానీ జవాబు రాలేదు అన్నయ్య. ఎప్పుడంట? సమస్య జరిగినప్పుడే ప్రార్థన చేసేసిందంట, వెంటనే జవాబు రాలేదంట. అందుకని నీకు మనుషుల చుట్టూ తిరుగుతుంది, నా దగ్గరికి ఎందుకు వచ్చింది, నేను చేస్తేనన్నా జవాబు వచ్చిందని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. బిడ్డ గుర్తుపెట్టుకో, నువ్వు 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 విజ్ఞాపన చేయాలి. నీ విన్నపము దేవునిది, దేవుని సన్నిధిలో కూడా రాయబడిద్ది, నీ మనవి అంగీకరించబడిద్ది, నీ కన్నీరు తుడవబడిద్ది, నీ ప్రార్థన ఆలకించబడిద్ది. అంతేకాదు, ఈ భూ సంబంధమైన స్టేషన్లో నన్న లేట్ అయిద్దేమో కానీ ప్రాసెస్, నీ కన్నీటి విజ్ఞాపన అక్కడికి వెళ్ళగానే దేవుడు అంటాడు, నా కుమార్తె ఎందు నిమిత్తం దుఃఖిస్తుందో పో, చూడండి దాన్ని డీల్ చేయండి అంటాడు. తక్షణమే అవసరమైతే తానే దిగొస్తాడు. సంఘమంతా కూడి అత్యాసక్తితో పేతురు విడుదల కొరకు గోజాడితే ఒక రాత్రి తెల్లవారేసరికి దూతొచ్చాడు. చూడు ఎంత స్పీడ్ యాక్షన్ చూడు. అదే చట్టాన్ని బ్యాలెన్స్ చేసి పేతురుని బయటికి తేవాలంటే ఎంతకాలం పట్టేది? ఎంతమంది కాళ్ళు పట్టుకున్న బయటకు వస్తాడా మనుషుల కాళ్ళు? కానీ జీవం గల దేవునికి మొర్ర పెట్టింది సంఘం. సంకెళ్ళు తెగిపోయాయి పేతురికి. దేవుడు డైరెక్ట్గా దూతను పంపించేశాడు. పో పోయి ఆ పేతురుని విడుదల చేసి బయటికి పంపించుకో, నా బిడ్డలు ప్రార్థన చేస్తున్నారు పో. నేను చెప్పానా నా సొంత మాటల? అపోస్తల కార్యం పన్నెండు చెప్పిన సాక్ష్యం. సంఘం అయితే పేతురు కొరకు అత్యాసక్తితో ప్రార్థన చేయుచుండగా ఇదిగో ప్రభు దూత వచ్చేశాడు. చెరసాల ద్వారములు తెరిచి సైనికుల మధ్య పండుకొని నిద్రించుచున్నటువంటి పేతురును లేవనెత్తి సంకెళ్ళు తీసి బయటికి తెచ్చి వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. కానీ మనకు ఆ గురి కలగదే, ఆయన పాదాలు పట్టుకోమే. భూ సంబంధమైన చట్టాలు ఒకవేళ నీకు అన్యాయం చేయొచ్చేమో, న్యాయం చేయొచ్చేమో తెలియదు, కానీ పరలోక చట్టం మాత్రం తన పిల్లల విజ్ఞాపనకు నిశ్చయముగా న్యాయం జరిగిస్తుంది. గట్టిగా.